tenaliలో ఈ నెల పదకొండవ తేదీన జరిగే tenali, వేమూరు నియోజకవర్గాల పట్టభద్రుల ఆత్మీయ సమావేశాన్ని జయప్రదం చేయాలని టీడీపీ నాయకులు కోరారు. పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పలు విషయాలపై మాట్లాడారు.
కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూటమి బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని ఘన విజయంతో గెలుపొందించాలని గ్రాడ్యుయేట్స్కి tenali పట్టణ కమిటీ విజ్ఞప్తి చేసింది. ఇంకా ఓటరుగా నమోదు కాని పట్టభద్రులు ఒకటి రెండు రోజుల్లో ఓటు హక్కును పొందాలని వారు అన్నారు. పార్టీ కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ నెల పదకొండవ తేదీన సుల్తానాబాద్లో జరిగే ఆత్మీయ సమావేశాన్ని జయప్రదం చేయాలని కూడా వారు విజ్ఞప్తి చేశారు. ఇదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు నలభై రెండు వేలకు చేరుకుందని, ఇంకా చేయవలసిన అవసరం ఉందని వారు ఈ సందర్భంగా అన్నారు. సభ్యత్వ నమోదు వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు తాడిబోయిన హరిప్రసాద్, మహమ్మద్ కుద్దూస్, జొన్నదల మహేష్, బోయపాటి అరుణ, దివి అనిత, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, కంచర్ల ఏడుకొండలు తదితర నాయకులు పాల్గొన్నారు.
సభ్యత్వాలు చేసే కార్యక్రమంలో అందరూ కూడా యాక్టివ్గా పనిచేసి సుమారుగా నలభై రెండు వేల పైకి పైచిలుకు చేశారు. ఇంకా చేయాల్సిన ఆవశ్యకత ఉంది. రాజాగారు చెప్తూ ఉన్నారు, ప్రతి పేదవాడికి ప్రతి ఒక్కళ్ళు పార్టీ శ్రేణులందరూ కూడా సభ్యత్వం చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దాని విలువ కామన్ మ్యాన్కి, అట్టడుగు శ్రేణులకి ఈరోజు తెలియదు. అవన్నీ కూడా వాళ్ళతో చెప్పి మనం సభ్యత్వం తీసుకునేటట్లు చేసి రేపు ఏదైనా సరే మంచి చెడు ఎన్నో జరుగుతూ ఉండొచ్చు, వాటి కోసం అనేం కాదు. ఇంకోటి కూడా ఏంటంటే రేపు ఈ రాష్ట్ర పదవులు, జిల్లా పదవులు, గ్రామ పార్టీ పదవులు, ఏ పదవి కావాలన్నా సరే సభ్యత్వం కామన్, కంపల్సరీ. సభ్యత్వం లేనిదే ఏ పదవులు కూడా సభ్యత్వం ఉన్నవాడికే ఏ పదవులైనా వర్తిస్తాయి. కాబట్టి దయచేసి ఇంతవరకు తీసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సభ్యత్వం తీసుకో సమన్న సమయం కూడా సుమారుగా రేపు పదిహేనో తేదీలోపు, అంటే పదిహేను అంటే రెండు మూడు రోజుల పండగ, ఆ టైం కన్నా కూడా ముందుగానే.
రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో మరి మన ఉమ్మడి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేయబోతా ఉన్నారు. ఆ అభ్యర్థిగా మన tenali నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల మందిని దాదాపుగా మనం గ్రాడ్యుయేట్ ఓటర్స్ని నమోదు చేయడం కూడా జరిగింది. మరి ఎవరైతే ఈ గ్రాడ్యుయేట్ ఓటర్స్ని నమోదు చేశారో ఆయా వార్డుల్లో వాళ్ళు క్రియాశీలకంగా వాళ్ళ గ్రాడ్యుయేట్ ఓటర్స్తో కాంటాక్ట్లో ఉంటూ వారందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్కి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గంపగుత్తగా ఆ ఓట్లన్నీ పడేదానికి మనం ఒక బూత్ కన్వీనర్లని కొంతమంది నియమించుకున్నాం. కాబట్టి వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాల్సిన అవసరం మనం మన మీద ఉంది. అదేవిధంగా రేపు.